हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
అన్న,
నమస్తే అన్న.
నువ్వు కెమెరా సాయి చూడు.
మన షెడ్ ఎక్కడన్నా ఇది?
మనది Podalakur petrol bunk, Indian petrol bunk ఉంది కదా, ఇండియన్ పెట్రోల్ బంక్ కొంచెం ముందుకు వస్తే పొదలకూరు స్టార్టింగ్లోనే తాజ్ బిర్యానీ ఉంటుంది అనమాట ఎదురుగా. దాని ఆపోజిట్లో వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తుంటాం.
ఓకే అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అన్న మనం?
ఒక 3 ఇయర్స్ నుంచి పెడుతున్నాను ఇక్కడ. ఈ సంవత్సరం ఒక 3-4 సంవత్సరాల నుంచి మనం ఓన్గా పెట్టుకోవడం జరిగింది. నెల్లూరులో రామ్లీల ఫస్ట్ వేసింది నేనే, అది ఫస్ట్ పీసు. అంటే మన బై హ్యాండ్ వర్కే మొత్తం అది. నెక్స్ట్ పెయింటింగ్స్ దాంట్లో వచ్చేసి స్టోన్ వర్కింగ్ వస్తుంది. ఈ ఇంకోటి వచ్చేసి కాణిపాకం. ఆ రెండు ప్లాన్గా చేసాము. ఆ రెండే స్టార్టింగే రెండే బుక్ అయిపోయింది. మా వినాయకుడి విగ్రహాల్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ డైస్ అన్నీ ఏంటంటే మన ఓన్గా తయారు చేసుకుంటాం అనమాట. ఓన్గా తయారు చేసుకొని మనం ఏమన్నా పోయి బయట బాడీలు తెచ్చుకొని అటు చేసే అటు అన్నీ కుదరవు. మన ఓన్ హ్యాండ్మేడ్ చేసుకున్నాం, మనం అచ్చులు పోసుకున్నాం, మా వాళ్ళ వరకే మేము తీసుకుంటాం అనమాట ఈ డైలు. మన మెయిన్ ఏంటంటే పెయింటింగ్. ఆ పెయింటింగ్ ఏంటంటే ఇక్కడ లోకల్లో ఎక్కడ కూడా ఉండదు ఆ విధంగా. హైదరాబాద్ పెయింటింగ్ అది. హైదరాబాద్లో మ్యాట్ ఫినిషింగ్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మన పొదలకూరులో స్టార్ట్ చేయడం జరిగింది.
అన్నా?
ప్రైజెస్ వచ్చేసి 6,000 నుంచి 35,000 దాకా ఉన్నాయి. ఆల్రెడీ 60% కంప్లీట్ అయింది, ఇంకా 30% అట్లాగా ఉంది సేలింగ్.
హ్మ్.
సరే అయితే మన షెడ్లోకి వచ్చిన వాళ్ళంతా ఏంటంటే మోడల్స్ అయితే బాగున్నాయన్న. వచ్చిన వాళ్ళంతా కాణిపాకంది అది రెండు చేశాను కదా, మాకు ఇంకొకటి ఏమైనా చేయిస్తారా అని. మనకి టైం సరిపోదు. అందుకని ఏంటంటే ఆ మోడల్స్ చేయాలంటే కొత్త 3 నెలల నుంచి మనం ప్లాన్లో ఉండాలన్నమాట. లాస్ట్ టైం మొత్తం అయిపోయింది.
ఇది సేల్ అయిపోయిందన్న ఈ బొమ్మ ఇప్పుడు మనం అయిపోయిందా?
అయిపోయింది. ఇది మన నెల్లూరు గొల్లమూడి ఉంది కదా, ఆ సెంటర్ వాళ్ళకి ఇది గొల్లమూడు.
ఆ!
ఆల్మోస్ట్ పెద్ద సైజ్ అన్నీ అయితే ఏముండవు. ఏంటంటే మన పెయింటింగు బాగుంటుంది, దానికి తగ్గట్టుగానే ప్రైజెస్ కూడా ఉంటుంది.
అది మనం ఏమి ఫిక్స్డ్ రేట్ ఏమి కాదు, రేట్లు కూడా రీజనబుల్గానే తీసుకొని పోతాం.
ఎగ్జాక్ట్ అడ్రస్ ఎట్టన్నా? ఇప్పుడు పొదలకూరులో ఎగ్జాక్ట్ అడ్రస్ అంటే?
పొదలకూరు తాజ్ బిర్యానీ ఆపోజిట్ వినాయక శిల్పకళ. ఇది ఒకటి తీసుకొచ్చాను బొమ్మ, హంస మోడల్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంక నెక్స్ట్ టైం వచ్చేసి ఇదిగో ఇది ఈ మోడల్ ఒకటి, వినాయకుడు పక్కన పార్వతీదేవి, నంది వాహనం.
ఆ! పడగలు.
మనకి ఆల్మోస్ట్ ఏంటంటే నంది విగ్రహాలు అనేది మెయిన్ అనమాట. ముందుగా బుకింగ్ కూడా అయిపోతాయి, ఎక్కడ ఎన్ని వేసినా కానీ ముందుగా బుకింగ్ అయిపోతాయి. ఆల్మోస్ట్ మనమే తయారు చేసింది హ్యాండ్ మేడ్. ఇది వచ్చేసి కాణిపాకంలో వినాయక విగ్రహం ఉంది కదా, వినాయకుడు మనకు పెరగతా ఉంటారు ఆ విధంగా అని చెప్పి అన్నారు కదా, ఇది వచ్చేసి ఈ సెట్టింగ్ వరకే మనం చేసామన్నమాట.
హ్మ్. ఆ షేపు.
ఆ కింద రౌండ్ షేపు, కింద బోవిల్ షేప్ వస్తుంది కదా, దాన్ని రౌండ్ షేప్ వాళ్ళు దాన్ని సెట్ చేసుకొని ఈ వినాయకుడిని వాటర్లో పెట్టడం జరుగుతుంది అనమాట.
హ్మ్. కాణిపాకం మోడల్ టైపు.
కాణిపాకం సేమ్ అంతే.
ఇంకోటన్నా?
ఇంకోటి వచ్చేసి ఇది వచ్చి రామ్లల్,
అయోధ్య రామ్లల్లా?
అయోధ్య అది రామ్లల్. ఇది వచ్చేసి నేను హ్యాండ్మేడ్ మేము మామూలుగా స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన వెంటనే 3 రోజులకే నాకు బుకింగ్ అయింది. అది
ఇది ఎన్ని ఫీట్ ఉందన్న?
ఇది 9.5 వస్తుంది.
9.5. అయోధ్య రామ్లల్లా టైప్.
అంతే సేమ్. నాకు మెయిన్ ఏంటంటే ప్రతి కస్టమర్ ఏంటంటే ఫినిషింగ్ బాగుండాలా, దానికి తగ్గట్టుగా పెయింటింగ్ బాగుండాలా. ప్రతి కస్టమర్ వచ్చి అడిగేది కూడా అదే. కానీ ఆ కస్టమర్లు అనేవాళ్ళు మెయిన్ ఇక్కడ షెడ్ కాడికి వచ్చి ఎక్కడ ఏంది అది చూసుకొని, తాజ్ బిర్యానీ ఆపోజిట్లోనే ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ 2 సెంటర్లు దాటి అవతలకి అటు ఇటు పోయేదేం లేదు, ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తూ ఉంటాము. దానికి ఏంటంటే మీరు ఒకసారి వచ్చి చూడండి, మన దగ్గర మటుకు రీజనబుల్గానే రేటు ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి చూసుకోండి, దాని తర్వాత మీకే మీ మనస్సాక్షికి అర్థమవుతుంది శిల్పకళ. ఇంకా ఎవరన్నా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా వచ్చి అడ్వాన్స్ బుకింగ్ చేసుకుని, ఏంటంటే కొద్ది 30% బొమ్మలు ఉన్నాయి. ఆ 30% కూడా ఇంకా 3 2-3 రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి. మాకు పెయింటింగ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే లెక్క అది. పోతే ఏంటంటే ఈ 2 విగ్రహాలకి ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాం. రేపు ఫస్ట్ 1వ తేదీ స్టార్ట్ చేయాలని ప్లాన్తో ఉన్నాము. ఆ 2 వరకు అన్నీ కొంచెం పర్సనల్గా తీసుకోవాలి అవి, అందుకని చెప్పి దీనికి వచ్చి లైవ్ పంచి లైవ్ వచ్చేస్తుంది. మనం కట్టుకుంటాం కదా పంచి, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈ మొత్తం స్టోన్ వర్క్, బాడీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. వినాయక శిల్పకళ. నా ఫోన్ నెంబర్ 9052171504. నా నేమ్ వచ్చి చందు.